Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనకు బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నా నా మీద పూర్తి నమ్మకం ఉంచి నాకు ఒక విషయాన్ని అప్పగిస్తే నేను దానికి పూర్తి బాధ్యత తీసుకుంటాను. అది ఏ విషయమైనా సరే, నా భక్తుల కోరికల విషయమా, లేదా నా భక్తుల యొక్క బాగోగుల విషయమా, లేదా నన్ను నమ్మి వచ్చిన భక్తులందరికీ వారి కష్టాల నుంచి సమస్యల నుంచి దూరం చేసే విషయమా, ఏ ఏదైనా సరే బిడ్డ, నేను తప్పకుండా నా భక్తుల, నా బిడ్డలు, నా పిల్లల యొక్క నన్ను నమ్ముకున్న వారి యొక్క బరువు బాధ్యతలను నేను మోస్తూ ఉంటాను. వారికి ఉన్న సమస్యలను నేను పరిష్కరిస్తూ ఉంటాను. వారికి ఏ ఆపదొచ్చినా నేను ఆదుకుంటాను. అలాంటిది నా మీద పూర్తి భారం పెట్టినప్పుడు ఆ బాధ్యత నేనే తీసుకుంటాను. అసలు ఏంటి బాబా, నా బాధ్యత నువ్వు తీసుకుంటావా, ఏం చెప్పబోతున్నావు బాబా అనే కదా బిడ్డ నీ ఆలోచన. నిశ్చింతగా విను. ఈ సాయి మాటలు విన్నావంటే నీ బాధ్యత నేను తీసుకున్నానని నీకే అర్థమవుతుంది. బాబాగారి సందేశం చూడబోయే ముందు ఎన్నో దగ్గరలా జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఈయన శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. శ్రీనివాసరాజు గురూజీ కేరళ తాంత్రిక గురువు గారు. మీ ఎలాంటి సమస్యకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది తప్పకుండా చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా సరే hundred percent solution within twenty four అవర్స్లో మీకు గురువుగారు అనేది మంచి పూజల ద్వారా అలాగే పరిహారాల ద్వారా మీ సమస్యకు సొల్యూషన్ అనేది తప్పకుండా గురువుగారు మీకు చూపిస్తారండి. మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఉన్న చోట నుండే గురువుగారికి ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేసి మాట్లాడి మీ సమస్యని గురువుగారి దగ్గర చెప్పినప్పుడు మీ సమస్యకు పరిష్కారం, సొల్యూషన్ అనేది తప్పకుండా గురువుగారు అందిస్తారండి. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేయండి. కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోండి. ఎందుకు ఇంత గట్టిగా చెబుతున్నానంటే నేను చెప్పించుకొని నాకు నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియపరుస్తున్నానండి. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేసి మీ యొక్క సమస్యను గురువుగారి ముందు పెట్టండి. నమ్మకంగా మీ యొక్క సమస్యకు సొల్యూషన్ అనేది గురువుగారు తప్పకుండా చూపిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four.
ఇక బాబాగారు మన కోసం అందిస్తున్న ఈ అద్భుతమైన సందేశం, బిడ్డ, నీ పూర్తి బాధ్యత నాకు అప్పగించినప్పుడు నేను తప్పకుండా దాన్ని నిర్వర్తిస్తాను. ఈరోజే ఇప్పుడు చెప్పబోయే ఈ గురువారం రోజున నీకు అతి పెద్ద అద్భుతం జరిగేలా మలుపు తిరగబోతుంది. ఈ బాబా మీద నమ్మకంతో ఒక్కసారి విను. నీ బాబా చెప్పేది ఆఖరి వరకు గుర్తుపెట్టుకో. రాబోయే గురువారానికల్లా తప్పకుండా నీకు ఒక అద్భుతం జరుగుతుంది. ఈ రోజు వేరు, రేపు వేరు కాదు. కొన్ని జన్మల నుండి నిన్ను నేను చూస్తూనే ఉన్నాను. నీకు ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు అని పూర్తిగా నాకు తెలుసు కదా. నా దారిలో నువ్వు మరచినా కూడా నిన్ను నేను సరైన దారిలోనే నడిపిస్తూ ఉంటానమ్మా. నా సమాధి నుంచే లక్షల మంది భక్తుల కోరికలు నెరవేరుస్తూ ఉంటాను. వారు అనుకున్నది అనుకున్నట్టు జరిపిస్తూ ఉంటాను. వారు ఎక్కడున్నా సరే, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ఉంటాను. నిన్ను మాత్రం ఎలా మర్చిపోతాను చెప్పు బిడ్డ. నువ్వు నా ప్రియమైన బిడ్డవు. నన్నే ఆరాధిస్తూ నన్నే నమ్ముకుని ఉన్నావు. నీ అన్ని ప్రార్థనలు నేను తప్పక నెరవేరుస్తాను. ఎందుకంటే అన్నీ వింటున్నాను కాబట్టి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, శోధనలు అన్నిటికీ ముగింపు వచ్చేసింది. ఇప్పటి వరకు ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ ఒక్కొక్క యుగంలా అనిపించేది కదా నీకు. ఈ రోజు గడిస్తే చాలు అన్న ఆందోళనతో భయంగానే ఉన్నావు. ఈ బాబా కోసం నువ్వు చేయవలసింది ఒక్కటే. నా దగ్గరికి నువ్వు వస్తూ ఉన్న సంగతి నీలా అందరికీ చెబుతూ ఉండు. నేను అందరికీ న్యాయంగా అన్ని అద్భుతాలు చూపిస్తూ ఉంటాను. నీలాంటి భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ఇక కూడా వస్తారు. వాళ్ళు కూడా నీలాగే ఇలా బాబా అని నన్ను అడుగుతూ ఉంటారు. వారు కొందరు మాత్రం అన్నిటితో పోరాడి కర్మలు తొలగించుకొని తర్వాత వస్తారు. వారికి అతి తక్కువ సమయంలోనే కొంతమందికి వారి కోరికలు నెరవేరుతాయి. కొంతమంది వారి కర్మలు తొలగకముందే వచ్చి నన్ను ప్రార్థిస్తారు. కానీ వారికి ఆలస్యం అవుతుంది అంటే ఒకటే గుర్తుంచుకో, వాళ్ళ కర్మఫలాలు ఇంకా తీరలేదు అని. భయపడి దాక్కున్న వాళ్ళు ఇంకా అలానే ఉన్నారమ్మా. కానీ జీవితాన్ని, కష్టాలను, కర్మలను ఎదిరించిన వాళ్ళు మాత్రం తప్పకుండా ముందుకు వెళ్ళారు, విజయంతో ముందుకు వెళ్తున్నారు. నా తోడు అలాంటి వారికి తప్పకుండా ఉంటుంది. నువ్వు కూడా ఓటమిని, సమస్యలను చూసి దాక్కోవద్దు. ధైర్యంగా ఎదిరించి పోరాడు.
నీ జన్మకర్మలను ఇప్పుడే అనుభవించి తుడిచేసుకో. అందుకోసం సమస్య అనే ఒక పురుగుతో పోరాడు. నీ మనసుని పక్వపరుచుకో. నన్ను పిలవడానికి నీకు ఎలాంటి సంకోచము అవసరం లేదు. బాబా అని ఏ సమయంలో పిలిచినా నేను తప్పకుండా నిన్ను కాపాడేందుకు నీ ముంగిట ఉంటాను. నన్ను ఎక్కడెక్కడో వెతకవలసిన అవసరం లేదు బిడ్డ. సాయిరామ్ అని ఎక్కడ పిలిస్తే చాలు నా చేతులు అక్కడ అభయహస్తం చూపిస్తూ ఉంటాను. నీకు సకల సాంప్రదాయాలతో పూజ చేయటం రాదు, రాకపోయినా కూడా నేను ఏమీ పట్టించుకోనమ్మా. నాకు అలాంటివి ఏమీ అవసరం లేదు. ఈ బాబాకి అవసరం ఒక్కటే, నమ్మకం. నమ్మకం మాత్రం ఉండాలి. అలాగే ఓపిక. ఓపిక, నమ్మకం అనే రెండు పొక్కిషాలని ఎవరైతే పట్టుకొని వదలకుండా ఉంటారో వారికి నేను ఎప్పుడూ దగ్గరగానే ఉంటాను. నీ కష్టాలన్నీ కరిగిపోతాయి. నా నామస్మరణ ద్వారా నీకు బలం చేకూరుతుంది. నీకు చెడు చేయాలనుకున్న వాళ్లకు, దుఃఖం చేయాలి అనుకున్న వాళ్లకు అది నీకు అంటకుండా వాళ్ళకే తిరిగి కొట్టేలా అవుతుంది. నీ ఇష్టాలను నెరవేందుకు నెరవేరేందుకు నాకు ప్రార్థన చేస్తూ ఉన్నావు కదా, ఆ ప్రార్థనలోనే నీ సమస్యలకు ముగింపు ఇచ్చేస్తాను. నేను నీ జీవితంలో రావడానికి నాకు ఎవరి అనుమతి అవసరం లేదు. కాబట్టి నా మీద భారాన్ని పెట్టు, నా మీద నమ్మకాన్ని పెట్టు బిడ్డ. అన్నిటినీ నేను మోస్తాను కదా. ఒక్క విషయం నాకు అప్పగిస్తే వారి పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. ఇలానే నా జీవితంలో కొన్ని మలుపులు కూడా నేను తీసుకొచ్చాను. ఆ మలుపులు నీకు గుర్తున్నాయా? నీకు మంచి చేయాలి అనే ఒక నిర్ణయం కూడా నేను తెలుసుకున్నాను. అందుకైనా సంకేతాలు నీకు అందించాను. ఇలా అన్నీ కూడా నీ జీవితంలో గొప్ప మార్పులే వస్తాయి. శుభకరమైన సమయం నీకు చేరబోతుంది. ఒక్కొక్కసారి నీ ప్రయత్నాలు బెడిసికొట్టినప్పుడు నీ మనసు విరక్తి చెందుతుంది. కొత్త పనులు చేయడానికి మనసు రావడం లేదు. మనసు అంగీకరించక ఏం జరుగుతుందో ఏమోలే అనే ఒక భయం మొదలయ్యి వెనుకంజ వేస్తున్నావు. ఇది జరుగునా జరగనా అని ఆలోచిస్తున్నావు. ఇప్పుడు చెబుతున్నాను వినుబిడ్డ, ఇక మీద నువ్వు చేసే పని అంతా శుభకరంగా ఉంటుంది. నీకు విజయమే కలుగుతుంది. కానీ నువ్వు చేసే ప్రయత్నాలు ఎప్పటికీ ఆపకు. రాబోయే గురువారంలోగా నీకు విజయం తథ్యం తల్లి. నువ్వు కోరింది ఆ రోజులోగా నీకు అందుతుంది. నీ జీవితంలో కొత్త మార్పులు రాబోతుంది. ఒక మంచి వార్తను నువ్వు అందుకోబోతున్నావు. నీకు కావలసిన విజయం నీకు చేరడానికి నేను అన్ని పనులు చేసేశాను. ఈ sai palukulu నీకు తృప్తిగా అనిపించిందా? సర్వ నిశ్చయంగా నీకు రాబోయే గురువారం నీకు అంతా మంచే జరుగుతుంది అని నమ్ము. నమ్మకం మాత్రం ఎప్పటికీ వదులుకోవద్దు. నమ్మకం ఉంటే చాలు, ఎలాంటి పరిస్థితినైనా కూడా తట్టుకోగల శక్తి, సామర్థ్యం అనేది ఉంటాయి. ఆ ధైర్యమే కావాలి. నన్ను ఎవరైతే ఎక్కడైతే తలుచుకుంటారో నేను ఎలాంటి దగ్గరకైనా సరే వారి నమ్మకాన్ని నేను ఎప్పుడూ నిలబెడతాను. నన్ను ఏదైనా ఒక పని నాకు అప్పగించినా, నన్ను నన్ను కోరుకొని ఒక పనిని మనసులోనే నాకు నెరవేర్చిపెట్టమని కోరినా అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఇందుకు నేను షిరిడీలో ఉన్నప్పుడు ఒక సందర్భం కూడా నీకు తెలియపరుస్తాను బిడ్డ. ఒకరోజు ఠానే నుండి ఒక పెద్ద మనిషి వచ్చి తన కుమారుడు కొన్ని సంవత్సరాలుగా కనపడలేదని నాతో మొరపెట్టుకున్నాడు. బాబా, తప్పకుండా నా బిడ్డలను కలుసుకునే తీరాలి, నాకు సుత్ర పుత్ర శోకం అనేది ఉంచవద్దు అని వేడుకొన్నాడు. అప్పుడు నేను చెప్పాను, బిడ్డ, త్వరలో నీ బిడ్డని కలుసుకుంటావు, కానీ అతనికి నీ వెంట సెలవు ఇవ్వక రెండు రోజులు షిరిడిలోనే ఉండు. మూడవ రోజు అతడు నీవు బొంబాయి వెళ్ళే రైల్లో నువ్వు కలుసుకుంటావు అని, నువ్వు తప్పకుండా నీ పుత్రుణ్ణి చూస్తావు అని చెప్పగా అప్పుడే బొంబాయి నుండి రైలు వచ్చింది. అందులో నుంచి అతని కుమారుడు దిగాడు. తండ్రి కొడుకులు ఇద్దరూ ప్లాట్ఫామ్ మీదే కలుసుకున్నారు. కాబట్టి ఆ యొక్క తండ్రి బాధ అనేది తీర్చాను. నమ్మకం లేకుండా ఎక్కడెక్కడో తిరిగి మనోబాధని అనుభవించకుండా ఆ యొక్క తండ్రిని కాపాడాను. ఏం చెయ్యాలో, ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో నాకు బాగా తెలుసు కదా. కాబట్టి ఈ బాబాని నమ్మి బాబాకు అన్నీ తెలుసు అని గుర్తించి ఖచ్చితంగా నిశ్చయంగా నువ్వు ఓపికగా ఉన్నప్పుడు నీకు రావాల్సింది తప్పకుండా వస్తుంది. శ్రద్ధ సబూరితో ఉన్న నీకు ఇక అన్నీ మంచే జరుగుతాయి. కాబట్టి ఈ బాబాని నమ్మిన వారు ఎప్పుడూ ఒత్తి చేతులతో పోరు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.